వైసీపీ నుంచి వలసలు janasena party కి లాభం చేస్తాయా, నష్టం చేస్తాయా? వలస నేతలు జనసేనని బలోపేతం చేయడానికి వెళ్తున్నారా? అధికారాన్ని అనుభవించేందుకు వెళ్తున్నారా? పవన్ కళ్యాణ్ నాయకత్వంపై నమ్మకం ఉంటే ఎన్నికల ముందు ఆ పార్టీలో ఎందుకు చేరలేదు? కండువా కప్పుకున్న వారంతా వచ్చే ఎన్నికల దాకా పార్టీలో కొనసాగుతారా? ఎన్నికల నాటికి మళ్లీ పార్టీ ఫిరాయించరనే గ్యారంటీ ఉందా?
ఏపీలో ఫిరాయింపు రాజకీయాలు ఊపందుకున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ ఓటమితో ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా janasena, టీడీపీలో చేరేందుకు రెడీ అయ్యారు. ఇప్పటికే ముగ్గురు రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీ వైసీపీకి రాజీనామా చేశారు. వీరిలో మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు టీడీపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఎంపీ పదవికి రాజీనామా చేసిన ఆర్ కృష్ణయ్య బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడమే లక్ష్యమంటున్నారు. మరోవైపు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ విప్ సామినేని ఉదయభాను, మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య వైసీపీకి గుడ్ బై చెప్పి పవన్ కళ్యాణ్ సమక్షంలో janasena కండువా కప్పుకున్నారు. ఎన్నికల ముందు janasena party నుంచి వైసీపీలోకి నేతలు క్యూ కట్టారు. ఎన్నికల ఫలితాల తర్వాత సీన్ రివర్స్ అయ్యింది. ఇప్పుడు వైసీపీ నుంచి జనసేనలో చేరేందుకు నాయకులు పోటీ పడుతున్నారు. ఐదేళ్లు వైసీపీలో పదవులు, అధికారాన్ని అనుభవించిన నేతలు ఒక్క ఓటమితో ఇప్పుడు ఆ పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. ఎన్నికల ముందు దాకా janasena పార్టీపై విమర్శలు గుప్పించిన నేతలే ఇప్పుడు పార్టీలోకి వెళ్లేందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా janasena ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారంలో ఉంది. దీంతో నిన్న మొన్నటిదాకా వైసీపీలో పదవులు అనుభవించిన నేతలు ఇప్పుడు janasena వైపు చూస్తున్నారని చర్చ జరుగుతోంది. వైసీపీని వీడుతున్న నేతలంతా తమకు ఆ పార్టీలో అవమానాలు జరిగాయని, సరైన గుర్తింపు లేకనే పార్టీ మారుతున్నామని చెబుతున్నారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ నాయకత్వ లక్షణాలపై నమ్మకంతోనే జనసేనలో చేరుతున్నామని ప్రకటిస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే ఎన్నికల ముందు ఎందుకు చేరలేదు, అవమానాలు ఎదురైనా వైసీపీలోనే ఎందుకు కొనసాగారన్న ప్రశ్న సహజంగానే వస్తోంది. janasena అధికారంలో ఉంది కాబట్టే ఆ పార్టీలో చేరుతున్నారని, లేదంటే పవన్ వైపు కన్నెత్తి కూడా చూసేవారు కాదని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. వైసీపీ నుంచి జనసేనలో చేరుతున్న నేతలంతా నిన్న మొన్నటిదాకా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అధికార దర్పాన్ని ప్రదర్శించిన వారే. ఐదేళ్లు వైసీపీ హయాంలో ఈ నాయకులంతా janasena టీడీపీ శ్రేణులను ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. అలాంటి నాయకులు ఇప్పుడు అధికారం పోగానే జనసేనలో చేరుతున్నారు. నేతలు జనసేనలో చేరినా ఆ పార్టీ కేడర్తో కలిసి అడుగులు వేస్తారా? janasena నేతలను కలుపుకుని వెళతారా అంటే ఖచ్చితంగా అది సాధ్యం కాదనే సమాధానమే వస్తుంది. కొత్తగా పార్టీలో చేరిన నేతలకు janasena కార్యకర్తలు ఎంతవరకు సహకరిస్తారనేది కూడా అనుమానమే. దీంతో కొత్త పాత నేతల మధ్య ఆధిపత్య పోరు పవన్ కళ్యాణ్కి తలనొప్పిగా మారే అవకాశం ఉంది. జనసేనలో చేరిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బాలినేని జనసేనలో చేరినా తప్పించుకోలేరని టీడీపీ ఎమ్మెల్యే హెచ్చరిస్తున్నారు. దీంతో రానున్న రోజుల్లో ఒంగోలు వేదికగా tdp janasena మధ్య ఆధిపత్య పోరు తప్పదనే వాదన వినిపిస్తోంది. ఏపీలో ఎన్నికలకు మరో నాలుగున్నరేళ్లకు పైగా సమయముంది. ఇప్పుడు జనసేనలో చేరుతున్న నేతలంతా వచ్చే ఎన్నికల దాకా ఆ పార్టీలో కొనసాగుతారా అంటే ఇప్పుడే చెప్పలేం. ఎన్నికల నాటికి రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉంటాయో ఇప్పుడే అంచనా వేయడం కష్టం. గతంలో పదవులు కట్టబెట్టిన వైసీపీకి అధికారం పోగానే గుడ్ బై చెప్పారు. మళ్లీ ఎన్నికల నాటికి ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే కండువా మార్చేయరనే గ్యారంటీ లేదు. అందుకే వలస నేతలతో జాగ్రత్త అంటూ అధినేతను అలర్ట్ చేస్తున్నారు janasena అభిమానులు.